జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగింది పిల్లరా. ఏంటి ఈ దినం దేవుని మాట? దేవుని పరిశుద్ధ గ్రంథంలో చూస్తే చూడండి, కీర్తనల గ్రంథము ఏమండి ఇరవై ఏడవ అధ్యాయము పద్నాలుగవ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, కీర్తనల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము పద్నాలుగవ వాక్యం, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ధైర్యము తెచ్చుకుని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకునుము. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము అన్న మాటను మనం చదువుతున్నాం పిల్లరా. ఈ దావీదు గారి కీర్తన మనం గమనించినప్పుడల్లా ఎలాంటి స్థితిగతులలో, ఎలాంటి పరిస్థితుల మధ్యలో ఈ కీర్తనలు రాశాడో తెలియదు కానీ కానీ చదువుతున్నప్పుడు ఆ భావాలు మనకి స్పష్టంగా తెలియపరుస్తూ ఉంటుంది బైబిల్ గ్రంథంలో. ఏమి ఆ మాట అంటే, అటు అన్నల వైపు చూడలా, ఇటు తల్లిదండ్రుల వైపు చూడలా, ఏమండి తండ్రికి పరిచయమైన పెద్దల వైపు చూడలా, స్నేహితుల వైపు చూడలా, యెహోవా వైపు చూసెను అన్న మాట ఎంత క్లారిటీగా ఉందో. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే ఇక్కడ మనకి వాగ్దానంగా దేవుడు సెలవిస్తున్న మాట ఏంటని మనం చూస్తే బైబిల్ గ్రంథంలో ఏమండి అక్కడ ఒక విశేషకరమైన ఆలోచన మాట కనబడుతుంది. ఏంటది ఏమండి? యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకునుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. ఈ రెండిటికి మధ్యలో ధైర్యము నీ హృదయము అనే విషయాన్ని పలికి దేవుని కొరకు కనిపెట్టుకో, ఖచ్చితంగా కృపనిస్తాడు, కావలసిన అక్కరను తీరుస్తాడు, ఉన్న రోదన నుంచి తప్పిస్తాడు అన్నది ఓ మహోన్నతమైన మాట బైబిల్ గ్రంథంలో. అయితే ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న దేవుని ప్రియులరా, మరి నువ్వు దేవుని కోసం కనిపెడుచున్నావో లేక మనుషుల కోసం కనిపెడుచున్నావో ఒకసారి ఆలోచించు. పౌలు గారు అంటారు ఒక చిన్న మాట, నేను మనుషులను సంతోష పెట్టగోరుచున్నానా లేక దేవునిని సంతోష పెట్టగోరుచున్నానా అన్న మాట మనకు పత్రికలలో కనబడుతుంది. ఎందుకన్నాడు ఆ మాట అంటే, మనుషుల దయ ఉండకూడదని కాదు దాని అర్థం, మనుషులతో స్నేహం చేయకూడదని కాదు, కానీ ఎవరి వల్ల స్నేహితులు మనకు వస్తారో, ఎవరి వల్ల ఏమండి మనకు సహాయం చేయగలుగుతారో ప్రప్రథమైన స్థానం ఆయన వైపు చూడగలగాలి అని. దేవునికి మహిమ కలుగునుగాక. పిల్లరా, నీ మనసు అంతరంగంలో ఉన్న అభిలాష, ఆ ఆలోచన అన్నీ దేవునికి తెలియదు అనుకుంటున్నావా? ఒకసారి ఆలోచించు. దేవుడుకి మరుగైనది ఏదీ లేదు దేవునికి ఈ భూమి మీద. మరి నీ దుఃఖము, నీ అక్కర, నీ కన్నీరు, నీ రోదన ఏమండి, దేవుని పట్ల నీకుండే ఆ భయభక్తి దేవుడు చూశాడు కనుక దేవుడు నీకు ప్రతిఫలం ఇటుక అంటాడు. నీ హృదయం నిబ్బరం కలిగి ధైర్యముగా దేవుని కొరకు, యెహోవా కొరకు కనిపెట్టుకునుము. బైబిల్ గ్రంథంలో రాయబడినట్లుగా మీ నిమిత్తమై ఆయన కుడిప్రాసమున నేను విజ్ఞాపన చేయుచున్నానని యేసయ్య అన్నట్లు మన కార్యాలు, మీ కార్యాలు సఫలం అవ్వాలన్న ఉద్దేశమునే దేవుడు పరిశుద్ధుడైన యేసయ్య ద్వారా మనకు బయలుపరిచిన మాట. మరి వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని కోసం కనిపెట్టుకో. నీకు కావలసినది, దేవుడు ఇవ్వవలసినది తప్పక నీ యొద్దకు చేరుస్తాడు. ఒకసారి ఆలోచించు, ప్రార్థించు. కనిపెట్టే కృప, కనిపెట్టే తత్వం, కనిపెట్టే ఎదురుచూపు దేవుడు నీకు దయచేసి ఆయన కృప నీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలను దర్శించండి ప్రభా. ధైర్యము గుండు, భయపడకము, ఉలిక్కిపడకము, కృంగపోకము అని తేటగా చెప్పారు. మరి నీ పిల్లల హృదయాలలో ఉన్న కలవరములు తొలగించి ధైర్యపరిచి నీ కృప దయచేయమని మీ నామను మహిమ తెచ్చుకున్నామని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.